అందరికీ నమస్కారం. Welcome to news local. మండపేటలో కమిటీ కుర్రోళ్లు చిత్ర బృందం సందడి చేసింది. విజయోత్సవ యాత్రలో భాగంగా గురువారం మండపేట చేరుకున్న మెగా ప్రిన్సెస్ niharika తమ చిత్రం విజయవంతం చేసినందుకు ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా మెగాస్టార్ చిరంజీవిచే నామకరణం చేయబడిన మెగా అభిమాని కొంతం నాగేంద్ర ప్రసాద్ కుమార్తె ఆరుషి పుట్టినరోజు సందర్భంగా కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే చిత్ర దర్శకులు వంశీ మాట్లాడుతూ విడుదలైన ప్రతి చోట యువతను తమ చిత్రం ఎంతగానో ఆకట్టుకుంటుందని, చిత్రంలోని ఏదో ఒక పాత్ర మన నిజ జీవితంలో మనకు దగ్గరగా ఉంటుందన్నారు. ప్రేక్షకులు మంచి సినిమాలను ఎప్పుడూ ఆదరిస్తారని అన్నారు.
Hello Mandapeta, thank you so much. ఒక మీడియా లేదు ఇది, ఏదో ఇదే రిలీజ్ అయ్యి టూ డేస్ అయినట్టు అనిపిస్తుంది నాకు మా సినిమా ఈ గోలంతా చూస్తుంటే. Thank you so much, ఇంత బాగా ఆదరిస్తున్నారు. బట్ ఏంటి మీరు ఆ థియేటర్ నుంచి ఖాళీ ఉన్నారా? వీళ్ళు ఆ థియేటర్ నుంచి వస్తున్నారా? లేదు కదా. Thank you so much. ఇది చాలా మీ దయ రోజు మా సినిమానే కాదు, మా పెద్దనాన్న బర్త్డే కూడా సెలబ్రేట్ చేస్తాం. Happy birthday. Thank you. ఇలానే ఆ, మీరు సినిమా నచ్చిందా?
మండపేట ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు యదువంశీ. నేను కమిటీ కుర్రోళ్ళు మూవీ డైరెక్టర్ని. ఈ సినిమా మూడో వారం ఘనంగా ఇంకా నడుస్తున్నందువల్ల నేను మా టీంతో, మా niharika గారు, మా ప్రొడ్యూసర్ గారితో కలిసి మండపేట రావడం జరిగింది. ఈరోజు ఈరోజు మార్నింగ్ షో కూడా చాలా బాగా హౌస్ఫుల్ అయ్యి ఎంతో ఘనంగా నడుస్తుంది. దానికి మండపేట ప్రజలందరికీ కూడా ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ, ఈ సినిమాని ఇంత దిగ్విజయంగా నడిపిస్తున్న యాజమాన్యానికి, అలాగే డిస్ట్రిబ్యూటర్ గారికి, ఆ ఎగ్జిబిటర్లకి, ప్రతి ఒక్కరికి కూడా వచ్చి మంచి మంచి సినిమాలు ఇలాంటివి చూడాలి, తీ- తీయాలని ఇంకా తీసుకురావాలని కోరుతున్నాను. అంతేకాకుండా ఈ కమిటీ కుర్రోళ్ళు అనే సినిమా ఊర్లో కూడా జరిగే కుర్రోళ్ళ మధ్య జరిగే ఒక స్నేహానికి సంబంధించింది. ఆ సినిమా ప్రతి కుర్రోడిని కూడా కదిలించింది. అది నాకు దానికి నిదర్శనమే ఈ రోజు మూడో మూడో వారం కూడా సినిమా నడవడం. కావున అందరూ కూడా ఇంకా చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే మండపేట ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో, మీ ఫ్రెండ్స్తో, మీ మీ చిన్నతనాన్ని గుర్తు చేసుకోవడానికి, మీ చిన్నతనాన్ని గుర్తు తెచ్చుకోవడానికి ఈ సినిమాకి వచ్చి మళ్ళీ ఇంకా చూడాల్సిందిగా కోరుతున్నాను. Thank you so much sir.
next projects ఏమైనా ఉన్నాయా Planning? Next projects ఏమైనా ప్లానింగ్ ఉన్నాయా?
అది ఇంకా ఇంకా చెప్తానండి కంపల్సరీ. డెఫినెట్లీ మంచి సినిమా ఇస్తాను.
Okay okay.
అవును సార్, అది అవసరమైన సబ్జెక్టే కదండి, అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఏమి కాంట్రవర్సీ అనుకోవట్లేదు నేను, కానీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ ఎవరికైతే బాగా గవర్నమెంట్ జాబులు తెలుసు, ఎవరైతే బాగా ఆ, డబ్బులు ఉన్న వరకు వాళ్ళకి రిజర్వేషన్ అవసరం లేదు. ఎవరికైతే అవసరం ఉందో, ఎవరికైతే దాని దానికి దాని- దానికి అర్హులో వాళ్ళకి మాత్రం రిజర్వేషన్ వస్తూ ఉండాలని చిన్న పాయింట్లో చెప్పాను. అంతకుమించి ఇది రిజర్వేషన్ క్యాస్ట్ సినిమా కాదు, ప్యూర్ ఫ్రెండ్షిప్ సినిమా అది. మీ అందరికీ తెలుసు ఈ రోజు ఫ్రెండ్స్ అందరూ ఎంత బాగా మన గోదావరి జిల్లాలో జరిగే కుర్రోళ్ళ మధ్య ఉండే చిన్న బంధం ఇది. సో అలాగే అనుకున్నాను. కడప, కర్నూలు, ఆ, మన తిరుపతి అన్ని తిరిగాము. విజయవాడ, నిన్న తాడేపల్లిగూడెం, భీమవరం, ఏలూరు, మళ్ళీ ఇదిగో ఇక్కడ మన రాజమండ్రి, ఇక్కడ రేపు ఇప్పుడు మళ్ళీ కాకినాడ వెళ్ళబోతున్నాం, అమలాపురం వెళ్ళబోతున్నాం, రేపు వైజాగ్. అన్ని చోట్ల కూడా హౌస్ఫుల్ జరుగుతున్నాయి. అన్ని చోట్ల కూడా చాలా మంచి రిసెప్షన్ ఉంది. ఈ ప్రతి ఒక్కరు కూడా మా కమిటీ కుర్రోళ్ళు ఓన్ చేసుకున్నారు, వాళ్ళ పిల్లల్లా చూస్తున్నారు. అందుకే అందరికీ సంతోషం. ఆ, ఈ- అదేం లేదండి, కమిటీ కుర్రోళ్ళు అనేది ఒక అద్భుతం అనుకున్నాను నేను. అలాంటి కథ మళ్ళీ నేను రాయగలను లేదో కూడా నాకు తెలియదు. మంచి భావోద్వేగాలతో రాశాను, అందరికీ నచ్చుతుంది.
మొన్నాడు బౌలింగ్లో అయితే చితగ్గొట్టేయండిరా.
ఎరా అందరూ వచ్చారా?
చిన్నప్పుడే బాగుండేది కదా. ఓ బరువు ఉండేది కాదు, బాధ్యత ఉండేది కాదు. మాకు తెలిసిందల్లా ఒకటే, ఇడ్లీ మామ కొట్లో ఒకే ప్లేట్లో అందరం కలిసి ఇడ్లీలు తినడం, పంపు సెట్టు దగ్గర స్నానాలు చేయడం, క్రికెట్ ఆడుకోవడం, వినాయక చవితి ఊరేగింపులు.
ఎమ్మా ఎస్సా.
ఈ రోజు నుండి నువ్వు నా చెల్లివి. ఫ్లేమ్స్ చెప్పింది కదా. చిన్నప్పుడున్నంత సంతోషం పద్దెనిమిది ఏళ్ళు దాటాక ఉండదు కదా.